శూలము, శివయ్య చేతిలో శంఖము. అమ్మే కావాలా దుర్గమ్మే కావాలా, అమ్మలు కన్నా అమ్మవు నీవెలే మాయమ్మ. దుర్గమ్మ చేతిలో శూలము, శివయ్య చేతిలో శంఖము. వీణాలెన్నో మీటిన ఆహా ఓహో ఆహా, రాగాలెన్నో పాడిన ఆహా ఓహో ఆహా, వీణలెన్నో మీటిన రాగాలెన్నో పాడిన దుర్గమ్మ చేతిలో శూలము, శివయ్య చేతిలో శంఖము. అమ్మె కావాలా దుర్గమ్మె కావాలా, అమ్మల కన్నా అమ్మవు నీవెలే మాయమ్మ. దుర్గమ్మ చేతిలో శూలము, శివయ్య చేతిలో శంఖము. కంచిలోన వెలసిన కామాక్షిలే, మధురలోన వెలసిన మీనాక్షిలే. కంచిలో కామాక్షి మధురలో.